Hello friends, welcome back to A to Z talent channel. నేను ఇవాళ గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నాను. బాండి పెట్టుకుని ఎనిమిది నుంచి పది ఎండుమిర్చి బాగా వేగించుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. నేనైతే ఒక కట్ట గోంగూర తీసుకుని బాగా కడిగి ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి బాగా వేగించాలి. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. మొత్తం అన్నం అంతా గోంగూర పచ్చడితోనే తినేద్దాం అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే నిలవ కూడా ఆగుతుంది. లంచ్ బాక్స్లోకి, ఎక్కడికైనా జర్నీస్లోకి వెళ్ళినప్పుడు ఇది చేసుకుంటే బాగుంటుంది. దానికోసం ఆవాలు, మెంతులు రెండు కలిపి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ముందుగా ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మగ్గించుకున్న గోంగూరలో ఈ పేస్ట్ అనేది వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే నిలవ పచ్చడిలో వేడి మీద సాల్ట్ వేసుకోము. చల్లారిన తర్వాత ఈ పేస్ట్ ఇంకా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎక్కువ రోజు స్టో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. అలాగే గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. అలా అయితే నిలవ ఆగుతుంది. రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిలవ పచ్చడి రెడీ. Thanks for watching.